బోగస్సు డ్వాక్రా సంఘాలను సృష్టించి మెప్మా సంస్థ ద్వారా కోట్ల రూపాయల అవినీతికి వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్పడ్డారని నగర మేయరు మరియు స్థానిక శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డికి ఈ అవినీతితో సంబంధం ఉందని తెలుగుదేశం నాయకులు ఆరోపించారు. పట్టణంలోని తెలుగుదేశం కార్యాలయంలో నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వాళ్ళు మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీలోని కొంతమంది నాయకులు లేని డ్వాక్రా సంఘాలను చూపించి కోట్ల రూపాయలు దండుకున్నారని, నగర మేయర్ మాత్రం 4 బ్యాంకుల్లో అవినీతి జరిగిందని తానే చెప్పారని, కానీ బయటకు రాని అవినీతి కోట్లలో ఉందని తెలుగుదేశం నాయకులు ఆరోపించారు. అనేక అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న మేయర్పై సిట్టు విచారణ జరుగుతుందని, అటువంటి అవినీతి ఆరోపణలు ఉన్న ఆమె అవినీతి జరగలేదని చెప్పడం విడ్డూరంగా ఉందని పట్టణ తెలుగుదేశం నాయకులు అన్నారు. ఈ సమావేశంలో తెలుగుదేశం నాయకులు శశిభూషణ్, బండారు మదన్, కార్పొరేటర్ కిట్టు శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
డ్వాక్రా సంఘాల్లో ఒంగోలు నగర పరిధిలో మెప్మాలో దాదాపుగా 50 కోట్ల నుంచి 100 కోట్ల రూపాయలు కుంభకోణం జరిగింది. దీనిలో నిజానిజాలు వెలికి తీసి బాధ్యులు ఎవరో వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి తెలుగుదేశం పార్టీ నిన్నగాక మొన్న డిమాండ్ చేయడం జరిగింది. ఆ డిమాండ్ మేము చేసిన దానికి అనుగుణంగా నిన్న నగర ప్రథమ పౌరురాలు మేయర్ గారైనటువంటి గంగాడ సుజాత గారు ప్రెస్ మీట్ పెట్టి తెలుగుదేశం పార్టీ వారు ఆరోపించినట్టుగా 50 కోట్ల నుంచి 100 కోట్ల కుంభకోణం జరగలేదు, కేవలం దాంట్లో 12 కోట్ల కుంభకోణం జరిగింది, 4 బ్యాంకులే అని చెప్పి ఆమె చెప్పడం జరిగింది. అంటే 4 బ్యాంకుల్లో 12 కోట్ల కుంభకోణం జరిగిందంటే 4 బ్యాంకుల పరిధిలో యావరేజ్ చూసుకుంటే ఒక్కొక్క బ్యాంకు పరిధిలో 3 కోట్ల కుంభకోణం జరిగితే మీరు 4 బ్యాంకుల్లో ఉన్న సంఘాల గురించి మాత్రమే మాట్లాడారు. 80 నుంచి 100 సంఘాలు, మొత్తం ఈ 46,000 సంఘాలకి 43 బ్యాంకులు బ్రాంచ్లు కానీ అవి కానీ మా హెడ్ ఆఫీసులు కానీ ప్రభుత్వ బ్యాంకులు కానీ ప్రభుత్వ రంగ సంస్థలు కానీ ప్రైవేట్ బ్యాంకులు కానీ కోఆపరేటివ్ సహకార బ్యాంకులు కానీ అన్నీ కలిపి ఎన్ని 43, 46,000 సంఘాలకి 43 బ్యాంకుల దాకా రుణాలు ఇచ్చి ఉంటే కేవలం 4 సంఘాల గురించి చెప్పారు 12 కోట్లు. అంటే మీ లెక్కల ప్రకారం, మేయర్ గారు చెప్పిన లెక్కల ప్రకారమే 43 బ్యాంకుల్లో ఎంత కుంభకోణం జరిగి ఉండొచ్చు? ఒక్కొక్క బ్యాంకు పరిధిలో 3 కోట్లు అంటే 120 కోట్ల పైన కుంభకోణం జరిగింది ఒంగోలులో.
అయ్యా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, పేద మహిళలండి, నిరుపేద మహిళలు, వాళ్ళ సొమ్ము కూడా తీసుకొని నువ్వు ఏం సాధించాలని అనుకుంటున్నావు? దయించి ఒకటే చెప్తా ఉన్నాను, దీనిలో మీ నాయకుల పాత్ర ముఖ్యంగా ఉంది, మీ వైసీపీ మహిళా నాయకుల పాత్ర చాలా ఉంది. దయించి మీరు పేద మహిళలకి న్యాయం చేయాలని కోరుకుంటా ఉన్నాం.